ఓం నమః శివాయ. ఆణిముత్యాలలో ఈరోజు శివరాత్రి సందర్భంగా శివునికి ఇష్టమైన అభిషేకం, పూజ. శివునికి ఇష్టమైన అభిషేకాలు ఏ ఏ ద్రవ్యాలతో, వేటితో ఏ ఏ ఫలితాలను ఇస్తాయో అభిషేకం చేస్తే అది తెలుసుకుందాం. శివునికి ఇష్టమైన ఆవు పాలు. ఆవు పాలతో అభిషేకం చాలా ఇష్టం శివునికి. 5 రకాల పండ్లతో శివునికి అభిషేకం చేస్తే త్వరగా వివాహం జరుగుతుందట. ఉద్యోగంలో అభివృద్ధి కలగాలన్నా, ఉద్యోగంలో ఆటంకాలు తొలగాలన్నా కూడా నీటిలో తెల్ల అక్షితలు వేసి శివునికి అభిషేకం చేయండి. బియ్యం కలిపిన నీటితో. ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా బియ్యం పిండితో శివునికి బియ్యం పిండిని నీటిలో కలిపి శివునికి అభిషేకం చేయండి. పితృదోషాలు నివారణ కావాలన్నా, సంతానం అభివృద్ధి కలగాలన్నా, సంతానం కోసం జాతక దోషాలు తొలగి పితృదేవతల అనుగ్రహం కోసం అభిషేకం చేసే నీటిలో గోధుమలు కలిపి అభిషేకం చేయండి. వీటి వలన పితృదోషాలు తొలగుతాయట. పరిమళ పుష్ప అర్చన సకల శుభాలను కలిగిస్తుంది. చందనం, బిల్వ చందనముతో అభిషేకం దారిద్ర్య నాశనం. బిల్వ దళాలతో అభిషేకం దారిద్ర్యం నశిస్తుందట. ఆవు పాలు సుఖ సంతోషాలను కలిగిస్తాయి. చందనముతో అభిషేకం చేసిన మనశ్శాంతి కలుగుతుంది. నవధాన్యాలు దోష నివారణకు నవధాన్యాలతో అభిషేకం చేయండి. నవధాన్యాలను నీటిలో కలిపి ఉత్తరేణి సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. ఇలా మీకు ఈ అవకాశం ఉన్న వరకు మీ సమస్యలకు తగ్గ నివారణ వీటితో అభిషేకం చేస్తే ఉద్యోగం కోసం, వివాహం కోసం, సంతానం కోసం అలా రకరకాల కోరికలు మీకు ఉంటాయి. మీ కోరికలు తీరాలంటే శివునికి అభిషేకం చేసే జలములో వీటిని కలిపి శివాభిషేకం చెయ్యండి. శివ పూజ, శివాభిషేకం సకల శుభాలను కలిగిస్తుంది. జన్మజన్మల పాపాలు తొలగి శివానుగ్రహంతో పుణ్యం లభిస్తుంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శివాభిషేకం సాయం సంధ్యా సమయంలో తప్పక చేయండి. మీ కోరికలు నెరవేరుతాయి.